నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం కర్మ గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. అసలు కర్మ అంటే ఏంటి? కర్మ అంటే ఏదైనా పని చేయడం, అంటే మంచి పనులు, చెడు పనులు రెండు కర్మలే. మంచి చెడు, నీతివంతమైన, నీతి బాహ్యమైన ఆలోచనలు, మాటలు అన్నీ కూడా కర్మల కిందకే వస్తాయి. అందువల్ల కర్మ మూడు విధాలుగా జరుగుతుంది. ఒకటి మానసిక కర్మ, రెండవది వాచిక కర్మ అంటే మాటలతో చేసేది, మూడవది శారీరక కర్మ అంటే శరీరంతో చేసేది. ఈ మూడింటి ద్వారానే మనం కర్మలు చేస్తూ ఉంటాం. ఎలాంటి కర్మ అయినా మొదట మనస్సులో ఆలోచనలోనే మొదలవుతుంది. ఈ పనిని ఇలా చేయాలి, వాడిని ఇలా తిట్టాలి, వీటిని అలా పొగడాలి అని మనసులో ఆలోచించుకున్న తర్వాత అది మాటల ద్వారా బహిర్గతమవుతుంది. ఆ తర్వాత శరీరంలోని కర్మేంద్రియాల ద్వారా అంటే చేతులు, కాళ్ళు, మిగతా అవయవాలు, వాటి ద్వారా ఆ పనిని నిర్వహించడం అన్నది జరుగుతుంది. అంటే మనసులో జనించిన మానసిక కర్మ శారీరక అంగాలతో పని చేయడం ద్వారా ఆ పని పూర్తి అవుతుంది. అందువల్ల శారీరక కర్మను కర్మ అంతం అంటారు. శారీరకంగా చేసిన కర్మ వల్ల కర్మ పూర్తి అయిందన్నమాట. మూడు రకాల కర్మలు వాటంతట అవే జరగవు. ఉదాహరణకి హత్య చేసే కర్మలు చేతిలోకి కత్తిని తీసుకోవాలి, కత్తితో పొడవడానికి అందుకు ప్రేరణ కలిగించే శక్తి కావాలి. ఈ శక్తి కొన్ని మాటల్ని నోటి ద్వారా చెప్పిస్తుంది. నిద్రపోయేటప్పుడు ఎలాంటి మానసిక కర్మ జరగదు. అయినప్పటికీ ఆ శక్తి ప్రేరణ వల్ల అనేక విజ్ఞానాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కర్మ జరగడానికి మనసు కంటే సరైన శక్తి ఒకటి ఉంది. ఆ శక్తి ఈ మూడు రకాల కర్మలకు బాధ్యత వహిస్తుంది. ప్రతి నేరంలోనూ ఒక నేరగాడు ఉన్నట్లే ఈ మూడు రకాల కర్మల్లోనూ ఒక ప్రత్యేకమైన శక్తి ఒకటి ఉంది. అదే చేతన అంటే ఉద్దేశం. మూడు రకాల కర్మలను జరిపించేది మనసులో ఎప్పుడూ ఉండే చేతన చేతసికమే. ఇది అన్ని ప్రాణుల మనసులోనూ ఉంటుంది.
అన్ని చేతసికాల కన్నా ఈ చేతన చేతసికం చాలా చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది. చేతన ఎల్లప్పుడూ కర్మలు చేయడానికి ప్రోద్బలం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే చేతనే ప్రతి కర్మను పూర్తి చేయిస్తుంది. అందుకే సాధారణంగా చేతననే కర్మన అని అంటారు. అంటే భగవానుడు చెప్తాడు, చేతనహం భిక్కవే కమ్మం వదామి, మీ చేతనే కర్మ కింద మారిపోతుంది. చేతన అంటే ఉద్దేశం. అయితే కొన్ని చిత్తాలను, చేతసికాలను స్పష్టంగా గమనించగలుగుతాం, మరికొన్నిటిని గమనించలేం. నిద్రపోతూ ఉన్నప్పుడు మనసు ప్రవాహం ఉన్నప్పటికీ కొన్ని చిత్తాలు బహిర్గతం కావు. మీరు బాగా మెలకువతో ఉన్నప్పటికీ సతి లేనప్పుడు చూపు, వినికిడి, వాసన, స్పర్శ మొదలైన వాటిని తెలుసుకోలేం. అందువల్ల కంటి విజ్ఞానం, చెవి విజ్ఞానం మొదలైనవి కలుగుతూ ఉన్న వాటిని సరిగా గుర్తించలేకపోతాం. మనసులోని కుశల లేక అకుశల భావనలు అంటే శారీరక లేక వాచిక కర్మలు జరగడానికి పురిగొల్పుతాయి. కానీ ఆ చేతన ద్వారా ఉత్పన్నమయ్యే ప్రేరణ శక్తి బలహీనంగా ఉంటే దానితో పాటు ఉత్పన్నమయ్యే విజ్ఞానం కూడా బలహీనంగా ఉంటుంది. బలహీనమైన విజ్ఞానం వల్ల ఎలాంటి కర్మ జరగదు. అలాంటి ప్రేరణ శక్తి లేనటువంటి భావనలు ప్రతిదినం అంటే ప్రతిరోజు అనేకంగా ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఎవరినైనా హత్య చేయాలనే దృఢ సంకల్పం కలిగినప్పుడు ద్వేషచిత్తం చేతన చాలా శక్తివంతంగా ఉత్పన్నమై అది పూర్తిగా మిమ్మల్ని వశం చేసుకుంటుంది. మీ ఆలోచనలన్నీ హత్య ఎలాగైనా చేయాలన్న ప్రణాళికపై కేంద్రీకృతమై ఉంటాయి. అలాగే మనసులో ఇంద్రియ సుఖాలను అనుభవించాలనే చెడు ఆలోచనలు కలుగుతూ ఉంటే తీవ్రమైన రాగం లేక తృష్ణ మనసును ఆవరిస్తుంది. ఇది మీ శరీరాన్ని పురిగొల్పి ఉద్రేకపరుస్తుంది. ఆ సమయంలో మీ చర్యలు, మాటలు, ఆలోచనలు అన్నీ ఆ చెడు కార్యంపైనే కేంద్రీకృతమై ఉండటం వల్ల మీ మనసులో కలిగే చేతన కూడా శక్తివంతమైన అకుశల మనోభావనలనే కలిగిస్తుంది. ఈ చెడు మనోభావనల వల్ల చాలా శక్తివంతమైన ప్రేరణలు ఉత్పన్నమవుతాయి. వీటిని అకుశల జవన చేతనలు అంటారు. వీటిని చాలా స్పష్టంగా గుర్తించవచ్చు. అప్పుడు సామాన్యంగా కలిగే బలహీన చేతనకు శక్తివంతమైన స్పష్టమైన చేతనకు ఉన్న తేడాలను మీరు స్పష్టంగా గమనించవచ్చు.
నీతివంతమైన లేకుంటే పవిత్రమైన మనోభావనలను కుశల చేతన అని అంటారు. దానం చేస్తూ ఉన్నప్పుడు, శీలాన్ని పాటిస్తూ ఉన్నప్పుడు, లేకపోతే ఎవరైనా వృద్ధులకు సేవలు అందిస్తూ ఉన్నప్పుడు, ధర్మ చర్చలు జరుపుతూ ఉన్నప్పుడు, ధ్యాన సాధన చేస్తూ ఉన్నప్పుడు, అవినీతి పరుల నుంచి తప్పుకున్నప్పుడు ఈ కుశల చేతన చాలా చురుకుగా ఉంటుంది. దాని ఫలితంగా ఈ కుశల జవన చేతన చాలా బలంగా శక్తివంతంగా ఉండటం వల్ల మీ చర్యలు, మాటలు, ఆలోచనలు కూడా వాటికి తగ్గట్టుగానే కుశలంగా ఉంటాయి. ఈ స్పష్టమైన అకుశల లేక కుశల జవన చేతనలు అంటే ప్రేరణలు రెండింటిని కలిపి కర్మ అని అంటారు. అవి ప్రాణుల్లో ఉత్పన్నమై నశిస్తాయి. కానీ వాటి శక్తి, ప్రాబల్యం, లక్షణాలు అదృశ్యం కావు. అవి నామరూప స్కంద ప్రవాహంలో బలంగా నాటుకొని ఉండి ఆ కర్మ ఫలితాలు ఈ జన్మలో కానీ లేక మరో భవిష్యత్తు జన్మల్లో కానీ అనుభూతిలోకి రావచ్చు. ఈ ప్రవాహంలో లెక్కలేనన్ని విజ్ఞానాలు ఉత్పన్నమై తక్షణమే నశిస్తూ ఉంటాయి. వాటిల్లో బలహీనమైన అస్పష్టమైన విజ్ఞానాలు అంటే చిత్తాలు, చేతసికాలు అంటే చిత్త ధర్మాలు ఎటువంటి ప్రభావాన్ని చూపకుండా నశించిపోతాయి బలహీనంగా ఉన్నవి. కానీ శక్తివంతమైన బలమైన చేతసికాలు వాటి శక్తిని స్కంద ప్రవాహంలో విడిచిపెడతాయి. ఏ చెట్టు పన్నునైనా దాని జాతికి చెందిన విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలలో ఆ చెట్టుకు సంబంధించిన వంశ పారంపర్య శక్తి నిగూఢంగా ఉంటుంది. ఈ శక్తి ఆ విత్తనం తిరిగి మొలకెత్తేటప్పుడు బహిర్గతం కావడం ప్రారంభమవుతుంది. ఆ మొక్క పెరిగే ప్రతి స్థాయిలోనూ ఈ శక్తిని మనం గమనించవచ్చు. ఏ చెట్టు నుండి ఏ విత్తనం లభ్యమవుతుందో అది మొలకెత్తి పెరిగే ప్రతి స్థాయిలో ఆ చెట్టుకు సంబంధించిన లక్షణాలని బహిర్గతం చేస్తుంది. చెట్టు కాండం, ఆకులు, పువ్వులు, ఫలాలు అన్నీ తల్లి చెట్టును పోలి ఉంటాయి. ఈ శక్తి ఎలా ఉంటుందో మనకి అంటే మన కంటికి కనిపించకపోయినప్పటికీ ఆ విత్తనంలో ఆ శక్తి ఉందని అది బహిర్గతపరచిన చెట్టు లక్షణాలను బట్టి చెప్పవచ్చు. అలాగే ఈ నామరూప పంచస్కంధాల ప్రవాహం ప్రాణిలో నిరంతరంగా చాలా వేగంగా పుట్టి గిట్టుతూ ఉంటుంది. ఈ పుట్టిగుట్టే ప్రవాహాలలో ఉన్న కర్మల శక్తి ఈ ప్రవాహాలతో పాటే పయనిస్తూ ఆ ప్రాణి మరణించేదాకా కొనసాగుతూనే ఉంటుంది. మరణించిన తరువాత కూడా ఈ కర్మశక్తులు వచ్చే జన్మలో నుంచి నామస్కందంతో పాటుగా పయనించి పునర్జన్మలో వీటి ప్రభావాన్ని చూపించగలుగుతాయి. ఈ కర్మలోని అదృశ్య శక్తి వచ్చే జన్మలోకి వెంబడిస్తూ గర్భధారణ జరిగిన క్షణంలో మరో జన్మలోకి ప్రవేశిస్తాయి. ఇక్కడ కర్మల నుంచి వచ్చే శక్తి అంటే ఏదో పదార్థ రూపంలో, వస్తు రూపంలో వచ్చే శక్తి కాదు. ఇది గతంలో చేసిన కర్మల శక్తివంతమైన అదృశ్య రూపంలో ఉన్న ఫలశక్తి మాత్రమే. అయితే కర్మలు చేసిన వ్యక్తే ఆ కర్మ ఫలితాన్ని నేరుగా పొందుతాడు. ప్రాణులు జన్మ తర్వాత జన్మలు తీసుకుంటూ ఒకదాని తర్వాత మరొక కొత్త జన్మ తీసుకుంటూనే ఉంటాయి. గత జన్మల్లో అవిద్య తృష్ణలతో చేసిన కర్మఫలాల శక్తి అదృశ్య రూపంలో ఈ జన్మలోకి దూసుకొని వస్తాయి. కొత్త జన్మ తీసుకున్న ప్రాణి గత జన్మ నుంచి వచ్చినదే కానీ కొత్త ప్రాణి కాదు. ఈ జన్మలోని ఒకరిలోని చేతన తొందరగానే నశిస్తుంది. కానీ దాని ఫలితం చేతన ప్రాబల్యం ఆ ప్రాణి స్కంద ప్రవాహంతో పాటే వెంబడిస్తూనే ఉంటుంది. దానిలో ఉన్న కర్మఫలం బహిర్గతమయ్యేదాకా కొనసాగుతూనే ఉంటుంది. మంచి కర్మల మంచి కర్మ ఫలాలు ఆ ప్రాణిని నీడలాగా వెంబడిస్తూ రక్షణ కల్పిస్తూ ఉంటాయి. అలాగే చెడు కర్మలకు సంబంధించిన కర్మఫలం నిరంతరంగా ఆ ప్రాణిని ఎద్దులను వెంబడించే బండి చక్రాల్లాగా వెన్నంటే ఉంటాయి. ఆ అకుశల కర్మఫలాలు బహిర్గతం కావడానికి సరైన అదును కోసం వేచి ఉంటాయి. కాబట్టి అకుశల కర్మఫలాలు చేసిన వ్యక్తిని, అంటే ఆ వ్యక్తిని మాత్రమే నేరుగా వెంబడించి వెళతాయి తప్ప మరొకరిని కాదు. ఏ ప్రాణి అయినా మంచి చెడు రెండు కర్మలు చేస్తూనే ఉంటుంది. నేను ఈ జీవితంలో మంచి కర్మ ఫలాన్ని అంటే ఫలితాన్ని అనుభవిస్తూ సుఖంగా గడుపుతూ ఆనందిస్తాను. చెడు కర్మ ఫలితాలు తెచ్చే కష్టాలను వచ్చే జన్మలో అనుభవిస్తాను అని చెప్పడానికి వీలు లేదు. చెడు పనులు చేయడానికి ఆ వ్యక్తి ఒక్కడే, అంటే ఆ వ్యక్తి చేసిన అతడే బాధ్యుడిగా ఉంటాడు. కాబట్టి వాటి ఫలితాన్ని కూడా ఆ వ్యక్తే అనుభవించాలి, వేరే వ్యక్తులు కాదు. ప్రతి వారికి ఈ విషయం బాగా తెలిసి రావాలి, ఎవరు చేసిన కర్మలకు వారే బాధ్యత వహిస్తారు అని.
ఇద్దరు అంటే ఒకే రకమైన కర్మ ఫలితం. ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక పనిని చేస్తే దానివల్ల కలిగే కర్మ ఫలితాన్ని కూడా భవిష్యత్తులో జన్మల్లో సమంగా ఒకే రకంగా అనుభవిస్తారు. ఎలాగంటే భర్త ఆర్జించిన డబ్బును భార్య దానం చేసి దానివల్ల కలిగే మంచి ఫలాన్ని ఇద్దరు సమానంగా అనుభవిస్తారు. ఆ విధంగా ఇద్దరు చేసిన కర్మ వల్ల లభించే కుశల కర్మ ఫలితాలు కలిగినప్పుడు భవిష్యత్తు జన్మల్లో మళ్ళీ ఇద్దరు స్నేహితులుగా కలుసుకొని ఆ మంచి కర్మ ఫలాల్ని ఇద్దరు కలిసి అనుభవిస్తారు. దానినే ఒకే రకమైన కర్మఫలం అని అంటారు. అకుశల కర్మల్లో భాగస్వాములు. ఇద్దరు కలిసి ఏదైనా అకుశల కర్మలను ఆచరించినప్పుడు వారిద్దరూ ఆ అకుశల కర్మల ఫలితాలలో కలిసి అంటే వాటితో పునర్జన్మ తీసుకుంటారు. ఉదాహరణకి ఒక భార్య భర్త కలిసి ఓడలో ప్రయాణిస్తున్నప్పుడు ప్రమాదవశాత్తు ఓడ శిథిలమవ్వడం వల్ల ఒక ద్వీపంలో చిక్కుకున్నారు. ఆకలితో ఉండటం వల్ల ఇద్దరు కలిసి ఒక పక్షిని చంపి తిని ఆకలి తీర్చుకున్నారు. ఆ కర్మ ఫలితంగా వారి ఇద్దరు నరకంలో జన్మించారు. ఇద్దరూ కలిసి నరకంలో బాధలు అనుభవించారు. ఆ తరువాత గౌతమ బుద్ధుని కాలంలో ఒకరు ఉత్తర రాజుగారి కొడుకు అంటే బోధిగాను, ఇంకొకరు బోధికి భార్యగాను జన్మలెత్తి దంపతులయ్యారు. వారిద్దరూ కలిసి గత జన్మలో ఈ పక్షిని చంపి తిన్న కారణంగా ఆ అకుశల కర్మ ఫలితంగా వారికి సంతానం కలగలేదు. ఒకవేళ భార్య కానీ భర్త కానీ పక్షిని చంపడానికి అంగీకరించకపోయినట్లయితే వారిద్దరిలో ఎవరో ఒకరు సంతానం పొందడానికి అర్హత పొంది ఉండేవారు. కానీ వారిద్దరూ కలిసి అకుశల కర్మ చేసినందువల్ల వారు సంతానహీనులుగా బాధలను అనుభవించారు. కాబట్టి ఇద్దరూ కలిసి ఏదైనా అకుశల కర్మ చేసినట్లయితే ఇద్దరికీ ఒకే రకమైన అకుశల కర్మ ఫలితాలు వారి భవిష్యత్తు జన్మల్లో కలుగుతాయి. కాబట్టి భార్యాభర్తలు ఇరువురిలో ఎవరైనా అకుశల కర్మ చేయడానికి తలపెట్టినప్పుడు మరొకరు అటువంటి కర్మలు చేయకుండా నివారించాలి. లేకపోతే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఆ పాపకార్యాన్ని వారి భవిష్యత్తు జన్మల్లో అనుభవించవలసి ఉంటుంది. అకుశల కర్మలు పరోక్ష ఫలితాలు. ఒక్కోసారి గతంలో అకుశల కర్మల చెడు ఫలితాలు పరోక్షంగా ఇతరులపై తమ ప్రభావాన్ని చూపుతాయి. ఒకడు చేసిన అకుశల కర్మ ఫలితాలు ఆ కర్మ చేసిన వారికే కాకుండా అతని వెంట ఉన్న వారందరికీ అన్ని జన్మల్లోనూ అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ప్రతి వ్యక్తి ఈ సంసారంలో మంచి ప్రాణిగా జీవించాలని సంకల్పించుకోవాలి. అలా కాకపోతే వారు కూడా పరోక్షంగా ఎవరో చేసిన అకుశల కర్మల ఫలితాలను అనుభవించాల్సి వస్తుందని తెలుసుకొని అటువంటి వారికి దూరంగా ఉండేలాగా జాగ్రత్త వహించాలి.
తమ బంధువుల్లో ఎవరైనా దుష్టులు, మూర్ఖులు, చెడు కర్మలు చేస్తున్నట్లయితే అటువంటి వారికి దూరంగా ఉండాలి. శారీరకంగా దూరంగా ఉండడానికి వీలు కాకపోతే కనీసం మానసికంగానైనా దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడే అకుశల కర్మల ప్రాబల్యం నుండి తప్పించుకొని భవిష్యత్తు జన్మల్లో పవిత్రులుగా జన్మించడానికి అవకాశం ఉంటుంది. ఒకే కర్మ వల్ల కలిగే ఫలితాలలో భేదాలు. ఈ ప్రపంచంలో మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. ఇలా ఊహించుకోండి. ఒక చిన్న అకుశల కర్మను ఒక మంచివాడు, ఒక చెడ్డవాడు చేశాడు అనుకుందాం. అప్పుడు ఆ కర్మకు లభించే ఫలితం ఇద్దరిలోనూ వేరువేరుగా ఉంటుంది. మంచివాడిలో కుశల కర్మల ఫలితాలు ఎక్కువగా ఉండటం వల్ల అకుశల కర్మ ఫలితానికి సంబంధించిన ప్రాబల్యం ఎక్కువగా ఉండదు. ఎందుకంటే ఎక్కువగా ఉన్న మంచి కర్మల ఫలితాలు అకుశల కర్మ ఫలితాన్ని బహిర్గతం కాకుండా నాశనం చేస్తాయి. కానీ చెడు వ్యక్తిలో అకుశల కర్మల ఫలితాల ప్రాబల్యం ఎక్కువగా ఉండటం అంటే ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అతడు చేసిన ఈ అకుశల కర్మ ఫలితాన్ని కూడా అతడు పూర్తిగా అనుభవించవలసి వస్తుంది. ఎందుకంటే ఆ చెడ్డవాడిలో అతడిని రక్షించే కుశల కర్మ ఫలితాలు లేవు. ఒక పెద్ద గిన్నెలో ఉప్పును తీసుకెళ్ళి నదిలో కలిపితే ఆ నదిలోని నీటి రుచిలో ఏమాత్రం మార్పు రాదు. అలాగే మంచి కర్మలు చేస్తూ ఎప్పుడైనా ఒక చిన్న పాపకార్యం చేసినప్పటికీ దానివల్ల చెప్పుకోతగినంతగా నష్టం కానీ బాధలు కానీ కలగవు. కానీ అంతే ఉప్పుని ఒక కుండెడు నీళ్ళలో కలిపితే ఆ ఉప్పు అంటే ఆ నీరు ఉప్పగా మారిపోతుంది. అలాగే మీరు కొన్ని కుశల కర్మలు చేసి అనేక అకుశల కర్మలు చేసినట్లయితే అకుశల కర్మ ఫలాల శక్తి కొన్ని కుశల కర్మల వల్ల కలిగి ఫలితాల శక్తిని నాశనం చేస్తాయి. ఆ మంచి కుశల కర్మల వల్ల ఎలాంటి మంచి ఫలితం కలగకుండా చేస్తాయి. కుశల కర్మ, అకుశల కర్మ రెండు ఒకదానితో మరొకటి వ్యతిరేకించుకుంటాయి. ఒక చిన్న అకుశల కర్మ అనేక కుశల కర్మల ఫలితాల నాణ్యతను ఎంత మాత్రం తగ్గించలేవు. కానీ కుశల కర్మలు తక్కువగా ఉన్నప్పుడు ఒక చిన్న అకుశల కర్మ కూడా మీ కుశల కర్మల ఫలితాలు రాకుండా అడ్డుకోగలదు. కావున ప్రతి ఒక్కరూ వీలైనన్ని మంచి పనులు చేస్తూ కుశల కర్మలను వీలైనంత ఎక్కువగా ప్రోగు చేసుకోవాలి. ఇక్కడ కుశల అంటే మంచి కర్మ అని అర్థం, అకుశల అంటే చెడు కర్మ అని అర్థం. సో అందుచేత మనం చేసే కర్మలు మంచివై ఉండాలి. శీలాలను ఆచరించండి, దానాన్ని చేయండి, ఇంకా ధ్యానం చేస్తూ మనసులో ఉన్న చెడు గుణాలను పోగొట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఈ కర్మ గురించి చాలా విషయాలు ఉన్నాయి, చెప్పుకుందాము. ఈ రోజుకి ఇంతటితో ఆపేద్దాం, మిగిలింది రేపు చెప్పుకుందాం.